అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number 102, Vaishnavi complex, opposite best price, Guntur. ఈరోజు మనం లాస్ట్ సైజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, 40 సైజు. 40 సైజులో స్పోర్ట్స్లో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో అన్ని రకాలు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి, ఇది లైట్ ప్యాడెడ్ వస్తుంది అనమాట. ప్యాడెడ్ టైప్లో లైట్ అనమాట. డిజైన్ అనేది కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. 40 సైజు, సైజు కూడా బాగా చూడండి, డిజైన్ క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ షేప్ కూడా మీకు చక్కగా వస్తుందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ చూసారు కదా మోడల్ అనేది. అండ్ ఇది ఎంఆర్పి వచ్చి 260 రూపాయలు పడుతుంది. 260 ఇంటూ 6 పీసులు 1560 రూపాయలు. మనము హోల్సేల్ రేటు ప్రొవైడ్ చేసేది 1000 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నాం 6 పీసులు వచ్చి. చూసారు కదా, pink, black, onion, gold, maroon, ఈ 6 పీసెస్ అయితే అవైలబుల్గా అండి. ఈ 6 పీసులు వచ్చి హోల్సేల్ రేటు 1000 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. చూసారు కదా, ఇది ఇంకో కంపెనీ అనమాట. ఇందాక మనకు అడ్జస్ట్మెంట్ లేదు, ఇది అడ్జస్ట్మెంట్తో కూడింది అనమాట. చక్కగా ఇలా అడ్జస్ట్మెంట్ అండ్ కింద ఇలా వస్తుంది అనమాట. మోడల్ అయితే ఇలా వస్తుంది. ఇది ఎంఆర్పి వచ్చి 250 రూపాయలు. దీంట్లోని colours white, gold, black, onion, light grey and mustard grey. ఈ 6 కలర్స్ కలవండి. ఇది ఓన్లీ 250 ఇంటూ 6 పీసులు 1500 రూపాయలు పడుతుంది. మీకు హోల్సేల్ రేట్లో నేను ప్రొవైడ్ చేసేది 1250 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్నా. ఈ 6 పీసుల బాక్స్ వచ్చి 1250 రూపాయలు. ఒక కంపెనీ ఏం లేదు, ఇది ఎంఆర్పి వచ్చి 170 పడుతుంది. ఇది అడ్జస్ట్మెంట్ టైప్ అనమాట. చక్కగా బనియన్ క్లాత్లో వస్తుంది. సైజ్ అయితే చాలా బాగుంటుందండి, 40 సైజ్. క్లాత్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటుంది. And pink, sky blue, brown and sub colour and purple కలర్లో ఆనియన్ డార్క్ అనమాట. బ్లూ అంటే ఇది బ్రౌన్, ఇది స్కై బ్లూ. ఈ 6 పీసెస్ కలవండి. ఇది ఎంఆర్పి వచ్చి 170 రూపాయలు ఇంటూ 6 పీసులు అనమాట. 170 ఇంటూ 6 1020 రూపాయలు పడుతుందండి. మనము హోల్సేల్ వాళ్ళకి ప్రొవైడ్ చేసేది 705 రూపాయలకు ప్రొవైడ్ చేస్తున్నాం. 40 సైజు మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాం. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది 40 సైజులో ఇంకో మోడల్ మీద చక్కగా డబల్ లేయర్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది అనమాట. మీకు డిజైన్ అనేది క్లారిటీగా చూపిస్తున్న సైజ్ అనేది 40 సైజు. మీకు ఎంఆర్పి వచ్చి 186 రూపాయలు పడుతుంది అనమాట. 186 ఇంటూ 6 పీసులు వచ్చి 1116 రూపాయలు. నేను హోల్సేల్ రేట్ ప్రొవైడ్ చేసేది 765 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్నా. కలర్స్ ఒకసారి చూడండి. అండ్ కనకాంబరం and grey colour and pink, sky blue, కనకాంబరం డార్క్, పర్పుల్ కలర్. ఈ 6 కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. ఇది మీకు హోల్సేల్ రేట్లో నేను ప్రొవైడ్ చేసేది 765 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. 40 సైజులో ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది కూడా అడ్జస్ట్మెంట్ వస్తుంది. బ్యాక్ అయితే కాక ఫ్రంట్ పైకి వస్తుంది అండ్ బ్యాక్ ఫుల్ డౌన్ అవుతుంది అనమాట. మీకు బ్యాక్ వచ్చి ఫుల్ డౌన్ అవుతుంది. ఇది ఎంఆర్పి వచ్చి 150 రూపాయలు.
ఇదిగోండి, ఇది ఎంఆర్పి 150 రూపాయలు. కలర్స్ చూద్దాం. ఇది maroon and pink and onion and mustard grey and light pink అనమాట, పర్పుల్ కలర్. ఈ 6 పీసెస్ అయితే కలవండి. మీకు ఎంఆర్పి వచ్చి 150 రూపాయలు ఇంటూ 6 900 రూపాయలు పడుతుందండి. మనము హోల్సేల్ రేటు ప్రొవైడ్ చేసేది 625 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఇంకో మోడల్ అనమాట. చక్కగా ఇది సన్న వెడల్పు పట్టి అనేది వస్తుంది అండ్ షేప్ కూడా వస్తుంది. ఇలా చక్కగా క్రాస్ షేప్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఎంఆర్పి వచ్చి 220 రూపాయలు. క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. క్లాత్ నెంబర్ ఆఫ్ కంటే బ్యాక్ సైడ్ అయితే డౌన్ వస్తుంది అంటే సన్న బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఎంఆర్పి వచ్చి 220 రూపాయలు అనమాట. దీంట్లోని colours brown and pink, black, maroon, gold. ఈ 6 పీసెస్ అనేది ఈ కలర్స్ కలవండి. ఇది ఎంఆర్పి వచ్చి 220 రూపాయలు ఇంటూ 6 1356 రూపాయలు పడుతుంది. మనము హోల్సేల్గా ప్రొవైడ్ చేసేది 950 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మనం హోల్సేల్లో ప్రొవైడ్ చేసేది 950 రూపాయలు ప్రొవైడ్ చేస్తున్నాం అండి. కంపెనీ వాడు ప్రొవైడ్ చేసేది 1356, మనం ఇచ్చే రేటు 950. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. కంపెనీ వచ్చేసి కూడా మీకు లాక్ క్రాస్ పార్ట్ 199 రూపాయలు పడుతుంది ఎంఆర్పి. అండ్ సిమ్ సూట్ బ్రాస్ అంటారు ఇవి. చక్కగా బాడీ టైట్గా వస్తే బ్యాక్ ఏమో బాగా ఫ్రైట్గా వస్తే, అంటే మనకి జాగింగ్కి, స్విమ్స్కి, ఎక్సర్సైజ్కి బాగా పనికొస్తాయి అనమాట. ఈ స్పోర్ట్స్ బ్రాస్ వచ్చి ఈ 40 సైజు. దీంట్లోని కలర్స్ బ్యాక్ అనేది కంపల్సరీగా వస్తుంది. షేప్ డిజైన్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. Purple colour, black and onion black, red black, gold black and light కనకాంబరం బ్లాక్. ఈ 6 కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. ఇది 199 ఇంటూ 6 పీసులు 1194 రూపాయలు పడుతుందండి కంపెనీ వాడు ప్రొవైడ్ చేస్తే. కానీ మనం ఇచ్చే రేటు 800 రూపాయలకు ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. బాక్స్ వైజ్గా మీరు తీసుకుంటే మీకు హోల్సేల్ రేటు 800 రూపాయలకు అనేది ప్రొవైడ్ అవుతుందండి. Black cross part company 40 size brass అనమాట. ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది అడ్జస్ట్మెంట్ ఉండదు, వెడల్పు పట్టి వస్తుంది మనకి, సన్న పట్టి లేకుండా కింద చక్కగా షేప్ అనేది చక్కగా మనకు నిలబడటానికి షేప్ అనేది కూడా కప్స్ ఇస్తాడు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది అనమాట, ఫ్రంట్ ఇలా వస్తుంది వెడల్పు పట్టితో. ఇది మీకు ఎంఆర్పి వచ్చి 200 పడుతుందండి. ఇది ఎంఆర్పి వచ్చి 200 పడుతుంది. దీంట్లోని colours gold, pink, red, black, maroon, గులాబీ. ఈ 6 కలర్స్ అయితే కలవండి. ఇది హోల్సేల్ రేటు, అంటే కంపెనీ వాడు ప్రొవైడ్ చేసిన 1200 రూపాయలకు ప్రొవైడ్ చేస్తే మనం ఇచ్చేది 800 రూపాయలకు అనమాట. అలా బాక్స్ వైజ్గా తీసుకుంటేనే మీకు ఆ రేట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. బాక్స్గా తీసుకుంటే మీకు 800 రూపాయలకు వస్తుంది. 40 సైజులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఇది ఈ షేప్ అని వస్తుంది, వెడల్పు పట్టి అయితే ప్రొవైడ్ అవుతుంది. అండ్ బ్యాక్ కూడా ఇలా చక్కగా డౌన్ అయ్యి ఉంటుంది అనమాట. ఇది 40 సైజు. దీంట్లోని colours mustard colour and grey colour, And light pink, black, dark గులాబీ, ఇవి డబుల్ కలర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంఆర్పి రేట్ వచ్చి 214 రూపాయలు. మీకు ఎంఆర్పి రేటు కూడా క్లారిటీగా చూపిస్తుందండి. 214 రూపాయలు. 214 ఇంటూ 6 వచ్చి 1284 రూపాయలు పడుతుందండి. మనం హోల్సేల్గా బాక్స్గా తీసుకుంటే, ఈ 6 పీసెస్ తీసుకుంటే మీకు 900 రూపాయలకు ప్రొవైడ్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం మీరు ఈ 6 పీసులు బాక్స్ తీసుకుంటే మీకు 900 రూపాయలకి ప్రొవైడ్ అవుతుంది. 40 సైజ్ స్పోర్ట్స్ బ్రా, 40లో లాస్ట్ మోడల్ అనమాట. ఇది 40 సైజులో లాస్ట్ మోడల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. చక్కగా అడ్జస్ట్మెంట్ అండ్ ఇలా స్ట్రెచబుల్ అనమాట. సన్న బెల్ట్ కావాలనుకున్న సన్న బెల్ట్, బ్యాక్ అయితే ఫుల్గా డౌన్ అవుతుందండి. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. అడ్జస్ట్మెంట్. ఇది ఎంఆర్పి వచ్చి 141 రూపాయలు పడుతుంది మీకు. ఇది ఎంఆర్పి వచ్చి 141 రూపాయలు పడుతుంది. ఇంటూ 6 అంటే 846 రూపాయలు పడుతుంది. మీకు నేను హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేది 750 రూపాయలకి అని ఇస్తున్నాను. బాక్స్ వైజ్గా తీసుకుంటే మీకు 750 రూపాయలకి అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. మీకు దీంట్లో కలర్స్ వచ్చి 3 colours available: white, black, gold. అలాగే వైట్, బ్లాక్, గోల్డ్, ఇలా 6 కలర్స్ అవైలబుల్ అని. ఎందుకంటే కొందరు వైట్, బ్లాక్, గోల్డ్ అని అడుగుతారు. వాళ్ళ కోసం కూడా కొన్ని కంపెనీస్ అనేది ప్రొవైడ్ అవుతాయి. ఇది హోల్సేల్ వాళ్ళకు వచ్చి 750 రూపాయలకి అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.